తిరుగుడికి అంత ఆన్సర్ కదా వీడు, సంవత్సరం తిరిగావు. లక్ష్మి, ఏ ఊరు నీది? పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఎనిమిది ఏళ్ళు అవుతుందా? ఏం ట్రీట్మెంట్ చేయించుకున్నావు? ఐవీఎఫ్? ఎన్ని నెలలు తిరిగావు ఇక్కడ? సంవత్సరం పైన తిరిగిన దాకా అయ్యిందా? సరే. నాజూకు వాళ్ళమ్మ. ఓయ్ ఓయ్, ఎవరిలా ఉన్నావు? అంత వాళ్ళ అమ్మలానే ఉన్నాడేంటి? ఏంటి అంత మీ అమ్మలానే ఉన్నావు? ఎందుకు అందరూ ఎల్లో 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 కలర్ అందరు ఎందుకు నన్ను ఎందుకు అట్లా చూస్తున్నావు నువ్వు? నువ్వు చిన్ని ఐవీఎఫ్ బేబీవా ఇక్కడే? ఏం పేరు మనీది? ఓహో, ఎంత బాగా పెట్టాడు బొంగమూతి. ఈ బాబు మంచి ఐవీఎఫ్. ముందు వాళ్ళ అమ్మకి చూపిద్దామా లేకపోతే వాళ్ళ డాడీకి చూపిద్దామా? Who you want see, డాడీయా మమ్మీయా? అంత తిప్పి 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 చూస్తున్నావు. ఓహో, ఎవరికి ఇవ్వాలి నిన్ను ఫస్ట్? ఓయ్ కమ్. బాగున్నాడమ్మా బాబు, మంచిగా ఉన్నాడు. ప్రతి రెండు గంటలకు పాలు అట్లా పట్టండి. దా ఇలా. నువ్వు తిరిగే తిరుగుడికి అంత ఆన్సర్ కదా వీడు, సంవత్సరం తిరిగావు.